Hi friends, welcome to our channel. నా పేరు భీమన్న, మీరు చూస్తున్నారు Balu farms అనమాట. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి వీడియో అయితే చూపించబోతున్నాను. మనం తిమిరం సంత జరుగుతుంది కదండి మనకి. సో ఆ సంత నుంచి అయితే ఒక పెట్ట అయితే పట్టుకురావడం జరిగిందనమాట. ఒక 1500 ఇచ్చి ఆ పెట్టకైతే మనం క్రాసింగ్ చేస్తామన్నమాట. పెరు ఫోర్త్ జనరేషన్ పుంజుకి అయితే అందులో. సో ఆ పెట్ట అయితే సూపర్గా పిల్లలు బతికిస్తుంది అనమాట. ఒకసారి మీకు చూపిస్తాను, ఓకేనా? సో క్వాలిటీ ఎలా ఉన్నాయి, పిల్లలు ఎలా ఉన్నాయి కూడా మీకు చూపిస్తాను ఒకసారి. సో ఎంతమంది తిమిరం సంతకైతే వెళ్ళి తీసుకుంటున్నారో అందరూ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. సో ఒకసారి చూపిస్తాను, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇదేనండి మనం తిమిరం సంత నుండి పట్టుకొచ్చిన పెట్ట అయితే. యాక్చువల్గా మనం అమ్మడానికి అయితే తీసుకొచ్చాం, బట్ మనకు కొంచెం నచ్చింది, కలర్ నచ్చడం, దాంతోపాటు కొంచెం పిల్లలు బతికిస్తుందేమో అనుకున్నాను. కొంచెం చిన్న తలకాయ కొంచెం చిన్నగా ఉండడం, సో దానివల్ల నాకు నచ్చడం వల్ల ఈ పెట్ట అయితే నేను షెడ్లో పెట్టేసుకున్నాను. సో ఇదేనండి మనకు బ్రీడర్ అయితే, చూసారు కదా, మన పెద్దోడు బ్రీడర్ అయితే ఇదే అనమాట. సో ఇది పెరు ఫోర్త్ జనరేషన్ అండి. సో మంచి ఫైటర్ కూడాను. సో దీన్ని క్రాసింగ్ చేస్తే వచ్చి చూసండి. ఇక్కడ ఇది సేతుల్లా ఉన్నాయి కానీ అభ్యాసం అనుకుంటున్నాను నేను. ప్రస్తుతానికైతే ఏడు పిల్లలు కూడా తెలిసింది, ఏడు కూడా ప్రస్తుతానికైతే సేఫ్లో ఉన్నాయి. చూద్దాం మరి, సో ఎలా బతికిస్తుందో ఏడు కూడా తెలీదు, చూడాలి. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో బాగున్నాయి పిల్లలు అయితే, చాలా క్వాలిటీగా వచ్చింది. సో బ్రీడర్ చూసారు కదా, సో ప్రజెంట్ సజ్జుల్లో ఉందండి బ్రీడరు. సో మంచి ఫైటర్ అనమాట. ఇంకా మీకు దగ్గరలో చూపిస్తాను. చూసారు కదా ఎంత బాగున్నాయి అసలు పిల్లలు అయితే, మంచి క్వాలిటీ వచ్చింది. సో ఇదే అనమాట మనము. అండ్ తిమిరం సంతలు కూడా చాలా మంచి క్వాలిటీనే వస్తున్నాయి. సో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఒకసారి విజిట్ చేయండి. సో అదనమాట. చూసారా, ఇందులో 11 పిల్లలు ఉండే అనమాట. సో ప్రస్తుతానికి అయితే తొమ్మిది ఉన్నాయి. సో రెండు పిల్లలు అయితే సేల్ చేసేయడం జరిగింది. మీకు ఎవరికైనా పిల్లలు కావాలనుకుంటే నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు మంచి ధరల్లోనే మీకైతే నేను పిల్లలు అందించడం జరుగుతుంది. సో మా అడ్రస్ ఏంటంటే అల్లూరి సీతారామరాజు డిస్టిక్ అనమాట. తర్వాత ఊరేమొచ్చి మత్స్యాపురం అనమాట, హుకుంపేట మండలం. మీకు ఎవరైనా కావాలనుకుంటే మీకు తీసుకోవచ్చు. ఒక పిల్ల ధర వచ్చి 1000 రూపీస్ అనమాట. మీరు ఎవరైనా కావాలనుకుంటే తొమ్మిది పిల్లలు ఉండి తొమ్మిది పిల్లలు కూడా తీసుకోవచ్చు. సో క్వాలిటీ అయితే మంచిగా వస్తుందండి. సో ఇది పెరు క్రాస్ బ్రీడ్ అనమాట ఈ పెట్ట. సో పరిగెట్టి వెళ్ళిపోతున్నాయి చూసారా. ఇది పెరు పెట్ట అనేది కూడా పెరు ఫోర్త్ జనరేషన్ క్రాస్ బ్రీడ్ అనమాట. మనకు సేతు నేనైతే మూడు పెట్టెలు తీసుకొచ్చి మీకు ముందు వీడియోస్ చూసే ఉంటారు. ఒక పెట్ట అయితే వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది, వాళ్ళు తీసుకుంటారు అనమాట. వాళ్ళు నాకు ఏంటంటే వాటా ఇస్తామని అన్నారు అండి. ప్రజెంట్ దీని పిల్లలు అయితే ఎనిమిది పిల్లలు, ఒక పిల్ల అయితే చనిపోవడం జరిగింది. ప్రజెంట్ అయితే యాక్టివ్లో ఆరు పిల్లలు ఉన్నాయి. ఒక పిల్ల వచ్చి చిన్న ఇన్ఫెక్షన్ వచ్చి కొంచెం ట్రీట్మెంట్ అవుతుంది.